శ్రేరభ్యో నమ హరి ఓం సర్వ సర్వీ్యా సర్వూతాం బ్రహ్మా అధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మ శివో మే అస్ శ్రే పరమేశ్వర పరమేశ్వరేణు ప్రగడాక్షసి్యహ అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులేమిటి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి శుభ ఫలితాలు ఏమిటి అశుభ ఫలితాలు ఏమిటి ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అందరినీ కూడా యథాశక్తి అనుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాలని అందుకొని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కీలి విలాహితులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మేనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారణలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థపరంగా నడుస్తున్న విషయాల్లే కానీ వ్యక్తిగతంగా తెలియజేసిన విషయం కాదు మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది తదుపరి ధనుసు రాశి వారు ధనుసు రాశి వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఏ ఏవైతే ఇబ్బందులు మీరు పడ్డారో ఆ ఇబ్బందులు తొలగి గట్టెక్కి హమ్మయ్య నేను కూడా నిలబడిపోయానో నాకు మంచి అవకాశాలు కనబడ్డాయి నా జీవితంలో కూడా కొన్ని మార్పులు సంభవించాయి అనేటువంటి విషయం ధనుసు రాశి వారికి పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది రాహువు చంద్రుడు ఇరువురు కూడా పద్నాలుగవ తారీఖున గురుడు గురుడు రవిస్థానాల్ని శుభ సూచకంలో చూస్తూ ఉండడం వల్ల మీకు మంచి అవకాశాలు మంచి వారితో స్నేహాలు అదే విధంగా మీరు అనుకున్నటువంటి వ్యాపారం కానీ లేకపోతే విద్యారంగాల్లో కానీ మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతూ భగవంతుడు ఇన్నాళ్ళకి నా కష్టాలు తీర్చాడు నా మీద ఆయన దయ కలిగింది అనేటువంటి నమ్మకం పద్నాలుగో తారీఖున ధనుసు రాశి వారికి కలుగుతూ ఉంటుంది పదహారవ తారీఖున చంద్రుడు శని గారి యొక్క అందరి వక్రస్థానంలో రాహును చూస్తూ ఉండడం వల్ల ఈ సు రాశి వారు మెదడు వెనక భాగంలో అంటే సిరసు వెనక ఉన్నటువంటి ఈ మెదడు భాగంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి పాటుగా నోటినందు కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం పదహారో తారీఖున ధనసు రాశి వారు కలుగుతూ ఉంటుంది పదహారో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా ధనుసు రాశి వారు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి పద్దెనిమిదో తారీఖున రవిలో బుద్ధుడు ఉండడం వల్ల మీ దగ్గరికి ధనం ఉందని తెలుసుకోవడం పది మంది మళ్ళీ మీ దగ్గరికి రావడం అరే నీ నీవు లేకపోతే అసలు ఏమీ కావట్లేదే మాకు అనేటువంటి మిమ్మల్ని భజన చేసి మీ యొక్క ధనాన్ని వాళ్ళు వసం చేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఆకస్మితమైనటువంటి ధనము ఇంతకుముందు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగి ఆకస్మికంగా ధనం వచ్చేటువంటి అవకాశం ఇరవయో తారీఖున మీకు లభిస్తూ ఉంటుంది ఇక ఇరవై నాలుగో తారీఖున ధనసు రాశి వారికి రవి బుధుడు చంద్రుడు కలయిక శనీశ్వరుని మూల త్రికోణంలోంచి చూస్తూ రాహుస్థానాన్ని ఇబ్బంది పెడుతూ చూడటం వల్ల ఇరవై నాలుగో తారీఖున ఏదన్నా ప్రయాణాలు అంటే అకస్మాత్తుకమైనటువంటి ప్రయాణాలు అనుకోకుండా జరిగేటువంటి ప్రయా ప్రమా ప్రయాణాలు మీరు అందిపుచ్చుకుంటుంటారు ఈ ప్రయాణంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడి మీరు ఆనందంగా ఉండడానికి మంచి అవకాశం అనేటువంటి ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతూ ఉంటుంది జీవితంలో కొత్త చిగురులు అనేటువంటి ఇరవై నాలుగును చిగురించి మీ స్థితిగతులు మారేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు అందులి శనీశ్వరిని నీచయుక్తంతో చూస్తూ రాహు మూల త్రికోణంలో నుంచి చంద్రుడు చూస్తూ ఉండడం వల్ల ధనసు రాశి వారికి అనూహ్యంగా ధనం కానీ ఆరోగ్యం వ్యవస్థలో కానీ ఒక ఉన్నతమైన స్థాయి అనేటువంటిది ఏర్పడి ఇన్ని రోజులకు భగవత్కటాక్షం నాకు లభించింది అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి మీరు ఆనందకేలీ విలా ఏదో తులతూగుతూ ఉంటారు అయితే ధనసు రాశి వారు ఈ ఆనందాన్ని మరికొంతకాలం కొనసాగించుకోవడానికి నిత్యము కూడా పారాయణ కానీ లేదా ఏదన్నా అమ్మవారిని నిత్యము స్మరించడము తెల్లటి పుష్పాలతో గ్రామదేవత అర్చన చేయడం అనేటువంటి ధనసరాశి వారు అత్యంత శ్రేయస్కరంగా ఉన్నటువంటి విషయంగా చెప్పడం జరుగుతోంది అంతేకాకుండా ధనసరాశి వారికి ఇరవయో తారీఖు నుంచి కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకుని మీరు కనుక వైద్యులు చెప్పినట్లుగా మీరు ప్రవర్తించినట్లయితే ఏ ఇబ్బందులు లేకుండా ఆరోగ్యం కూడా స్థిరత్వం పొందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది అయితే ధనసు రాశి వారికి ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు ప్రవేశించడం వల్ల మీ దగ్గర ఎవరైతే కొత్తగా పరిచేస్తులున్నారో వారు మిమ్మల్ని అర్థం చేసుకుని ఒక స్థాయి అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ధనసు రాశి వారికి ఈ నెల అంతా కూడా మంచి వ్యవస్థగా చెప్పడం జరుగుతోంది